ఏం చిన్నది?
గణేష.
గణేష్ అని పెట్టినావా? Good evening.
Good evening.
Kanayya good evening.
Good evening.
Maisamma good evening.
Good evening.
ఎంతవరకు వచ్చింది బతుకమ్మ?
ఒకటి చేసిన, ఇంకోటి చేస్తున్నా.
ఇంకో ఒకటి.
ఒకటి అయింది.
చిన్న బతుకమ్మ నాది పప్పా. పప్పా చూడు, నాది చిన్న బతుకమ్మ.
చిన్న బతుకమ్మ నీదా? ఏంటి అవి దేనికోసం అవి?
బాణాలు.
బాణాలు వేస్తావా?
కానీ చూడు, ఇది చిన్నగా ఉంది. ఇది పెట్టుకుంటా. ఇది ఇరిగిపోయింది, ఇది కాదు. ఇంకొకటి ఇది.
ఎంత టైం పడుతుంది ఇంకా అది పోనీ?
పెద్దది కావాలి, ఇంత పెద్దది కట్టే, లూజు కట్టే
అయిపోతుంది. వస్తలేదు నాకు కరెక్ట్.
అప్పుడు చేసినావమ్మా? అప్పుడు చిన్ని అబ్బా.
చేసినా కానీ వస్తలేదు, మర్చిపోయాను.
మర్చిపోయింది. సంవత్సరానికి ఒకసారి చేసేది, మర్చిపోయింది.
ఇప్పుడు నాకు ఏదో పడ్డది. ఇది అది కాదు.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై. మేము ఎవరు పూలు పడతారు?
పండుగలే పండుగలు. వినాయకుడు వెళ్ళంగానే బతుకమ్మ, బతుకమ్మ వెళ్ళంగానే
దసరా,
దసరా,
వినాయకుడు వెళ్ళంగానే దుర్గామాత, దుర్గామాత వెళ్ళంగానే బతుకమ్మ, బతుకమ్మ వెళ్ళంగానే
అమ్మా బతుకమ్మ అంటే దుర్గమ్మ.
దసరాకే దుర్గామాతను పెడతారు.
ఇక దుర్గామాత, దివాళీ.
దసరా దేవతకి దుర్గా, బతుకమ్మ దేవతకి ఏం సమానం?
దివాళీ, కార్తీక పౌర్ణమి. ఏది?
బతుకమ్మ దేవతకి దసరా దేవతకి ఇద్దరు ఒకలా?
ఇద్దరు ఒకలే.
కాదు, టీలుంది.
చెప్పు
కాదు, ఇద్దరు ఒకలే.
చెప్పు, నీకేమైనా తెలుసా?
తెలుసు నాకు.
మీకు తెలుసా?
అవు కోతి చూడు.
నాకు తెలుసు.
మైకీ కదా అయిపోతా. మిగిలిన పువ్వులు మొత్తం తీసేసాను పెట్టేసి. కానీ రాను, అది పక్క పెట్టు, టైం అవుతుంది.
నడువురా, టైం అయితేనే ఉంది, నడువురా.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి నువ్వు స్నానం చేస్తావు మళ్ళీ ఇప్పుడు.
ఎవరు నేను చేస్తా, చేసి రెడీ అవుతా.
అలా లేపో డాడీ పూలు.
బాసనలు కూడా తోమాలి.
వస్తున్నా.
ఏయ్ దేవుడు మొక్కు పిచ్చా నీకు చిన్న, నువ్వు ఆ దేవుని తీసేపెట్టు అని చలి తీ, ఆడ ఆడబెట్టుకో, ఆ దేవుని దగ్గర పెట్టుకో.
అది డబల్ టేప్ ఏమో దొరికింది అబ్బా, ఏమో ఉండే డబల్ టేప్ చూడాలి.
కదా కదా కదేరా భయ్, కదేనా నేనేం తీసుకున్నా ఒకసారి కదే.
తీసుకోపోతావు, తీసుకోపోతావు.
ఇది బండి ఉంటే దేవుడు ఇట్లా సర్వీసింగ్కి ఇచ్చినప్పుడు ఇట్లా బట్టతో తుడుస్తుంటే కింద, అంటే అది కింద డబల్ టేప్ ఉండి అది వెళ్ళిపోయింది. మళ్ళీ డబల్ టేప్ పెట్టి పెట్టాలి.
అమ్మ పండ్లు పెడతా అంటున్నా, దేవుడు పెట్టు.
దేవుని దగ్గర పెట్టు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు
పప్ప.
సరే నేను పోవాలా మరి, నాకు టైం అవుతుంది.
ఒకరు కట్టిపోతావా?
మళ్ళీ ఎప్పుడు వస్తారు? రేపేనా?
రేపే వస్తాం మళ్ళీ. ఇక టైం వచ్చేసి 4:35 అవుతుంది, 4:40.
ఒకరు కట్టిపోతావా? అయితే రేపు 30 మండే.
అగో
ఇలా మండేనా? అది ఇలా మండే.
మండే ఇవ్వాల. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి లెమన్ అనమాట, ఏమంటారు కార్లకు ఫ్రేగ్రెన్స్. షోరూమ్లో పోయినా అది ఇచ్చిర్రు. అయితే బండిలో ఎక్కువసేపు పెడితే ఏమవుతుందంటే మొత్తం
ఇది వస్తుంది స్మెల్.
గుబ్బ అంటే మొత్తం నిండిపోయి చండాలంగా వస్తుంది స్మెల్. ఇది ఇంట్లో పెడితే బాగుంటుంది, ఎయిర్ ఫ్రెషనర్, రూమ్ ఫ్రెషనర్ ఇంట్లో పెడదాం.
కాదు.
ఇంట్లో ఎన్ని రోజులు ఉంటుంది అట్లా?
ఎట్లానే ఉండదు నేను మనకు ఏమంటారు స్మెల్ వస్తుంది అక్కడ. ఇక్కడ పెట్టేసిన వస్తుంది, అదే వస్తుంది ఇక. సో ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నా, ఇక వీళ్ళు బతుకమ్మ చేసుకుంటారు, నాకైతే డ్యూటీకి టైం అవుతుంది. ఓకే మళ్ళీ కలుద్దాం రేపు పొద్దుగల.
మమ్మీ రెడీ అయిపోయినావా?
బొట్టు పెట్టుకురా మీరు?
పెట్టుకున్నా. రానా ఏం చేస్తున్నా? తీసుకు పోదామా ఇక? పోదామా?
ఏ ఇప్పుడే వద్దా? క్లిప్ ఉందా?
ఇస్తాపా?
ఆగు.
మమ్మీ స్వీట్ ఎక్కువ తినలేను మమ్మీ నేను. అది ఆంటీలు అన్న చేతిలో పెడుతురు.
ఆంటీలా?
అది కొంచెం చాలంటే ఏం కదమ్మా తిను తిను అని పెట్టారు. ఏడ ఆడనా అప్పుడు?
ఏడ ఆడనా అప్పుడు చిన్న గణప, అది చిన్నది బతుకమ్మ రోజు.
పట్టుకున్నా
ఆగా.
నేను అది
ఇన్ని ఆడాలి.
పాడదానా బాగుంది.
పాడరాదు నాకు.
ఇద్దరు తల్లి పిల్లలు ఆడుతున్నారు. నాకు ఇటుక తవ్వుంటే మంచిగా మనం అందరం కలిసి
దా దుంకు, పాట పాడు.
ఒక్కదాన్ని ఆడుతున్నా. నాకు పాటనే రా, చిక్కుడు వాకిట్లో అది ఏదో ఒకటి
పాడు. నాకు రాదక్క, నాకు కూడా పాట.
మామూలుగా పాడతా.
ఓ పాడు, నువ్వు పాడితే కోరసిస్తా.
చిక్కుడు వాకిట్లో ఉయ్యాలో, చిక్కుడు వాకిట్లో ఉయ్యాలో
అను చిక్కుడు వాకిట్ల వియ్యాలో
సద్దులు కట్టి ఉయ్యాలో,
వియ్యాలో, చిక్కుడు వాకిట్ల వియ్యాలో, సద్దులు కట్టి వియ్యాలో,
పోదమ్మ సిత్తారి ఉయ్యాలో, పొన్నాల దాకా ఉయ్యాలో,
వియ్యాలో, పోదామా చిత్తారి వియ్యాలో, పొన్నలే దాత వియ్యాలో,
ఆడవాళ్ళు ఉన్నారు ఉయ్యాలో, అమ్మాయి బాంతి ఉయ్యాలో,
వియ్యాలో, ఆడెవరున్నారు వియ్యాలో, అమ్మాయి బంతి వియ్యాలో,
అమ్మకు తమ్ముళ్ళు ఉయ్యాలో, మనకు మామలు ఉయ్యాలో.
వియ్యాలో, అమ్మకు తమ్ముళ్ళు వియ్యాలో, మనకు మామళ్ళు వియ్యాలో.
నాకు కూడా రాదు ఉయ్యాలో, ఇంకనే వచ్చు ఉయ్యాలో.
అయిపోయింది. ఇక్కడ. సో ఫైనల్గా మేము బతుకమ్మ అయితే చేసినాము. ఇప్పుడు అందరు అక్కడ ఆడుకుంటారు. ఇక మేము కూడా బయలుదేరుతున్నాము. 7 అవుతుంది టైము, చాలా లేట్ తీసిర్రు ఇవాళ. మా మంచిగా పట్టుకో బతుకమ్మ, మంచిగా అట్లా చూడు, ఇగో ఇటు ఇటు పట్టుకో, అట్లా పట్టుకో. సరేనా? చిన్నారి నాది బతుకమ్మ, ఓకేనా? అక్కడ కలుసుకుందాం.
రెండు పెట్టిర్రు ఆడ బతుకమ్మలు. రెండు పెట్టిర్రు, ఇలాంటి డెక్ పెట్టిర్రు.
పెట్టు ఎగిరిపోతాయి.
ఎవరు?
ఆడ పెట్టిర్రు కదా.
ఈ సౌండ్ పెద్ద వచ్చేదైతే లుక్ వస్తుంది. ఆడపిల్ల.
అయిపోయినాయి.
ఉత్సవాన్ని మోసుకు వచ్చి పూలనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరని కళ్ళు తెరిచి ఏటి గట్టు మీద
చూడు నాన్న, అది చూపి.
మమ్మీ నువ్వే వదిలు మమ్మీ.
నాన్న ఏమైంది? ఏమైంది అక్క? ఈడ ఈడ ఫ్రెండ్స్ చూడండి, గిన్ని ఏడం కొన్ని అటు ఆడదాకా పోయినాయి.
ఎవరికి లేవు. దీపం ముట్టించిన. లేదు, నాకు ఈ ఒక్కదాన్ని ఇట్లా పట్టుకురావాలి.
నేను తీయలే, మంచిగా దగ్గర ఉంది.
తీసి పట్టుకో, తీసి పట్టుకున్నా నేను ఆల్రెడీ అప్పుడే. దేవుడు దిక్కు ఏం చేస్తే తెలంగాణ.
ఇంకా అంతే, దేవుడే దిక్కు అనుకోవాలి, ఊరుకోవాలి.
అక్క పచ్చి
ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసినాక నాకు ఫస్ట్ అందిస్తావా నీది?
ఏ కానీ ఓ కన్నగా కండ్ల కుట్టుతున్నావేంది?
ఈయన ఉన్నాం.
కొంచెం జరగ.
కొంచెం కొంచెం.
ఏమో అంటారు కదా.
ఇది
ఇంకా నువ్వు నాకు అంది.
అందిస్తా.
ఎలా వేస్తా జర.
మమ్మీ దిగొచ్చా?
మాకు బతుకమ్మ అంది అమ్మ.
కరెక్ట్, దీని దారం కట్టలేదు, మర్చిపోయి కట్టలే, దాన్ని గట్టిగా దీన్ని కట్టలే.
నేను కూడా దారమే కట్ట. అరే తీసినావారా ఇది?
బతుకమ్మ పోయిరా బతుకమ్మ పో పో బతుకమ్మ పోయిరా బతుకమ్మ.
గౌరవం తీసినావా? కొంచెం కిందికి తీసినారు, కిందికి దా.
ప్రసాదం పంపించినామా నేను?
అందులోనే పెట్టినా నా దాంట్లో.
ఇక్కడ గడ ప్రసాదం ఉంది కదా, జర వెళ్తా.
అమ్మో అయ్యో నువ్వు చిన్నదాన్ని
అన్నీ వెళ్తూనే ఉంది.
ఏం కాదు, మంచిగా పట్టుకో నువ్వు గౌరవం పట్టుకో,
మీరు పట్టుకున్నాను అబ్బా, క్యాండిల్ పడుతున్నారు.
పట్టుకున్నా.
మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకున్నావా? ఇటు చూపి కానీ.
దారం పెడితే మంచిగా ఉంటుంది.
పో పో గౌరమ్మ, మళ్ళీ ఏడురా గౌరమ్మ, పో పో గౌరమ్మ, ఇక్కడ
చూడు నా అంటే చచ్చిపోయింది. అమ్మ నేను
పో పో గౌరమ్మ, మళ్ళీ ఏడురా గౌరమ్మ. ఏ నువ్వు
అయ్యో ఆ క్యాండిల్ కిందకు పోయింది.
ప్రసాదం ఇక్కడ, ప్రసాదం ఇక్కడ తెచ్చినారు మనకి.
అవి ఆడుంది.
ఇయ్యరా బొక్కటోళ్ళు ఎవరు లేరా? నీ అమ్మ మస్తు చేసి
మళ్ళా మొన్న ఎట్లా అయింది?
మొన్నంటే ఎట్లా అయింది?
కాలు కడుకుతా.
అయ్యద్దు, మిగిలింది
జాగ్రత్త. నేనేలే.